Hi friends, Mohan Drive Zone స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో గేర్స్ రాంగ్ గేర్ పడకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మీకు గేర్ రాడ్ గురించి అయితే చాలా వీడియోలు చేశాను, అంటే ఒక 3 వీడియోస్ అయితే చేశాను. ఈ వీడియోలో రాంగ్ గేర్ ఎలా పడుతుంది, రాంగ్ గేర్ పడకుండా ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇది గేర్ రాడ్. ఇందులో ముందుకు వెళ్ళడానికి 5 గేర్స్, వెనక్కి వెళ్ళడానికి ఒక గేర్, టోటల్ 6 గేర్స్ అనమాట. కొన్ని వెహికల్స్కి 7 గేర్స్ ఉంటాయి. ఆ వీడియో కూడా చేశాను, కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి, షార్ట్ వీడియో మాత్రమే అది. సో ఇప్పుడు మీకు రాంగ్ గేర్ పడకుండా ఏ విధంగా చేయాలో మీకు చెప్తాను. సో కరెక్ట్గా మీరు గేర్ రాడ్ గురించి అయితే క్లియర్గా తెలుసుకోవాలి. ఫస్ట్ గేర్ రాడ్ ఫంక్షన్ ఏంటి? ఓకే, ఇది గేర్ రాడ్ కదా. ఇప్పుడు ఈ గేర్ రాడ్ 1 2 3 4 5 ఫార్వర్డ్, ఒకటి రివర్స్ కదా. సో ఈ డయాగ్రామ్ మీకు ఆల్రెడీ చూపించాను చూడండి. మన గేర్ రాడ్ ఎప్పుడైనా సరే న్యూట్రల్లో ఉంది అంటే అర్థం థర్డ్కి ఫోర్త్కి మధ్యలో ఉందని. సో ఇప్పుడు జస్ట్ ఇలా ముందుకన్నామంటే థర్డ్ గేర్, అంటే గేర్ రాడ్ పట్టుకునే విధానం ఇలా ఉంటుంది. జస్ట్ ఇలా ముందుకన్నామంటే థర్డ్ గేరు, న్యూట్రల్లో జస్ట్ బ్యాక్ అంటే ఫోర్త్ గేర్. ఎక్కువ ఎనర్జీ కూడా వాడకూడదు, గట్టిగా పట్టుకోవడం అలాంటివి ఏం చేయకూడదు, చాలా ఈజీగా పట్టుకోవాలి. ఇది న్యూట్రల్, జస్ట్ ముందుకు third, neutral, just back fourth కదా. సో మనం ఫస్ట్ గేర్ వేయాలంటే చూడండి, మళ్ళీ హ్యాండ్ ఈ పొజిషన్లోకి మారిపోయింది. ఫస్ట్ గేర్ వేయాలంటే లెఫ్ట్కి ఇలా అనేసి ముందుకంటే ఫస్ట్ గేర్. ఓకే, ఇది ఫస్ట్ గేర్. ఫస్ట్ గేర్ నుంచి సెకండ్కి రావాలంటే మనము రెండు విధాలుగా వేయచ్చు. ఫస్ట్ న్యూట్రల్ చేసి మళ్ళీ లెఫ్ట్ కానీ బ్యాక్ అంటే సెకండ్ గేర్ పడుతుంది, మళ్ళీ న్యూట్రల్, మళ్ళీ ఫస్ట్ గేర్ వేసి ఫస్ట్ గేర్లో ఉంది కదా. మళ్ళీ ఇంకొక పద్ధతి, ఇప్పుడు ఇది సెకండ్ గేర్, ఇప్పుడు సెకండ్ గేర్లో ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పద్ధతి ఏంటంటే న్యూట్రల్ చేసి మళ్ళీ లెఫ్ట్ కానీ ముందుకంటే ఫస్ట్ గేర్ కదా, ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి డైరెక్ట్గా రావచ్చు. అంటే ఇలా పట్టుకొని లెఫ్ట్కు ఆనుకుంటూ న్యూట్రల్ సెకండ్ ఇలా చేసేయచ్చు. డైరెక్ట్ వచ్చేసాం మనం ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి, అంటే మనకు టైం సేవ్ అవుతుంది, ప్లస్ ఇమీడియట్గా గేర్ వేసేయచ్చు. ఒక్కొక్కసారి అప్ మూమెంట్లో ఎక్కువ టైం తీసుకోకూడదు, స్లో అయిపోతుంది కాబట్టి ఈ విధంగా ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేయచ్చు. ఒక్కొక్కసారి మనం ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి ఎలా వేసేస్తాం అంటే రాంగ్ గేర్ ఎలా పడుతుంది అంటే మనం ఓవర్ లుక్లో, అంటే మనం ఇంకొక ఆపరేటింగ్ మీద ఫోకస్ చేస్తూ, అంటే స్టీరింగ్ మీద ఫోకస్ చేస్తూ గేర్ వేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. అప్పుడు ఏంటంటే లెఫ్ట్ కానీ ముందుకంటే ఫస్ట్ గేర్ కదా, మనం ఓవర్ లుక్లో అంటే గాబరాగా మనం ఇలాగనేస్తాం. ఇలాగనేసామంటే ఫస్ట్ నుంచి ఫోర్త్కి వచ్చేసింది. ఎందుకంటే గేర్ రాడ్కి ఒక లక్షణం ఉంది. ఏంటో లక్షణం అంటే ఇలా ఉండదు, ఇక్కడ ఉండదు, ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేస్తుంది, మిడిల్కి వచ్చేస్తుంది. అంటే థర్డ్కి ఫోర్త్కి మధ్యలోకి వచ్చేస్తుంది, ఇక్కడ ఉండట్లేదు. ఇది 1కి 2కి మధ్యలో ఉన్నట్టు. ఓకే, అంటే మనం ఫస్ట్ నుంచి ఇలా లాగేటప్పుడు సెకండ్కి 100% వెళ్ళదు, ఫోర్త్కి వెళ్తుంది. మనం జాగ్రత్త వహించాలి. సో మనము రన్నింగ్లో వేసేటప్పుడు ఇది ఫస్ట్ గేర్ కదా, ఫస్ట్ గేర్ నుంచి లెఫ్ట్ కానుకుంటూ మాత్రమే న్యూట్రల్ సెకండ్ గేర్ ఇలా వేయచ్చు. ఓకే, మళ్ళీ సెకండ్ నుంచి థర్డ్ వేసేటప్పుడు వాళ్ళు ఎలా వేస్తారంటే ఇలా అంటారు, రైట్కి అంటారు కొంచెం, అంటే అప్పుడు ఫిఫ్త్కి వెళ్ళిపోతుంది. మనం సెకండ్ నుంచి థర్డ్కి వెళ్ళాలి కదా, అంటే జస్ట్ ఇలా ముందుకంటే ఫస్ట్కి వెళ్ళిపోతుందని వాళ్ళు రైట్కి అంటారు మళ్ళీ. సో అలాంటప్పుడు ఫిఫ్త్కి వెళ్ళిపోతుంది. సో మనం సెకండ్ నుంచి 100% థర్డ్కే వెళ్ళాలంటే న్యూట్రల్ అని ఫ్రీగా వదిలేసి మళ్ళీ ముందుకంటే థర్డ్. ఫ్రీగా వదిలేసామంటే ఇక్కడ ఉండదు గేర్ రాడ్, ఇక్కడికి మిడిల్కి వచ్చేస్తుంది. సో మనం ఫ్రీగా ముందుకంటే థర్డ్ గేర్ అవుతుంది, ఖచ్చితంగా థర్డ్ అవుతుంది, ఫోర్త్ అయితే థర్డే అవుతుంది, ఫిఫ్త్ అయితే అవ్వదు. ఓకే, మళ్ళీ థర్డ్ నుంచి ఫోర్త్ అంటే చాలా సింపుల్, ఈజీగా న్యూట్రల్ ఫోర్త్ గేర్కి వచ్చేయచ్చు. Third fourth gear running gears అంటారు. అంటే మనం సిటీస్లో ఎక్కువగా ఇవే వాడతాం. హైవేలో మనం ఏ గేర్ వాడమో, ఒక ఫిఫ్త్ గేర్ మాత్రం వాడతాం. కానీ మనం సిటీస్లో ఏంటంటే ఫిఫ్త్ గేర్ ఎక్కువ యూజ్ చేయం, థర్డ్ ఫోర్త్ థర్డ్ ఫోర్త్ ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఓకే, ఈ విధంగా మనము థర్డ్ నుంచి ఫోర్త్కి, ఫోర్త్ నుంచి థర్డ్కి, ఫోర్త్ నుంచి థర్డ్కి సింపుల్గా మనము షిఫ్టింగ్ చేయొచ్చు. సో ఇప్పుడు న్యూట్రల్ నుంచి ఫిఫ్త్ గేర్ వేయాలి. ఫిఫ్త్ గేర్ వేసేటప్పుడు మనము కంప్లీట్ రైట్కి అనేసి ముందుకు అనాలి. ఓకే, కంప్లీట్ రైట్, మళ్ళీ హ్యాండ్ మూమెంట్ చూడండి ఇలా వచ్చింది, కంప్లీట్ రైట్కి అనేసి ముందుకు అనాలి. ఒకవేళ మనం ఇలా పట్టుకుని ఇలా అన్నామంటే హ్యాండ్ సహకరించదు, ఇటు మనం అనలేం. హ్యాండ్ మూమెంట్ ఇలా పెట్టాలి, ఇలా పెట్టి ఫుల్ రైట్ కానీ ముందుకంటే ఫిఫ్త్ గేర్. ఈ విధంగా మళ్ళీ ఫిఫ్త్ గేర్ నుంచి ఒకవేళ మనము ఆర్ గేర్ రివర్స్ గేర్ ప్రయత్నించామంటే పడదు. ఎందుకంటే fifth gear forward gear, reverse gear వెనక్కి వెళ్ళడం కోసం కాబట్టి ఈ రెండు రిలేషన్లో లేవు, అంటే ఈ రెండిటికి ఆపోజిట్ అనమాట ఇవి. సో మనం ఫిఫ్త్ గేర్ నుంచి రివర్స్ గేర్కి ప్రయత్నించినా సరే ఎంటర్ అవ్వదు. కావాలంటే ఇప్పుడు ప్రయత్నిస్తా చూడండి, రైట్కి అనేసి న్యూట్రల్ అంతవరకే, ఇంకా గట్టిగా లాగినా సరే గేర్ రాడ్ ఇరిగిపోతుంది కానీ వెనక్కి వెళ్ళదు. సో మళ్ళీ రివర్స్ గేర్ మరి ఎలా వేయాలి, వదిలేయాలి, వదిలేసి న్యూట్రల్కి వచ్చేసింది. మళ్ళీ ఫుల్ రైట్ కానీ బ్యాక్ అంటే రివర్స్ గేర్. ఈ విధంగా గేర్ ఫంక్షన్స్ ఉంటాయి. మనము ఈ విధంగా పాటిస్తే రన్నింగ్లో కూడా మనం రాంగ్ గేర్ వేయము, కరెక్ట్ గేరే పడుతుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇంకా కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మనం రన్నింగ్లో వెళ్ళేటప్పుడు అంటే వెహికల్ స్పీడ్గా వెళ్తుంది అనుకోండి, స్పీడ్గా వెళ్తునేటప్పుడు ఫస్ట్ గేర్ ప్రయత్నించలేం. ఫస్ట్ గేర్ వేద్దామని ట్రై చేసినా చాలా హార్డ్గా ఎంటర్ అవుతుంటుంది. ఓకే, అప్పుడు ఒకవేళ మనం ఫిఫ్త్ గేర్లో వెళ్తున్నాము, సిగ్నల్ వచ్చింది అనుకోండి, సిగ్నల్ వచ్చిందంటే ఓకే నేను ఎలాగా అక్కడ ఆపాలి కదా అనుకుంటే వాళ్ళు క్లచ్ పట్టుకుని బ్రేక్ వేస్తూ ఫస్ట్ గేర్ కూడా వేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు హార్డ్గా ఎంటర్ అవుతుంటుంది. అలా వేయొద్దు. మీరేంటంటే క్లియర్గా అక్కడ ఆపుకోండి, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసి ఆపుకోండి. ఓకే, కంట్రోల్ ఎలా చేయాలో మీకు తెలుసు, క్లచ్ బ్రేక్ బ్రేక్ అనేది కంట్రోల్ మీకు చెప్పాను. ఆ విధంగా కంట్రోల్ చేసి బండి అక్కడ ఆగిన తర్వాత మీరు ఫస్ట్ గేర్ వేసుకుని రెడీగా ఉండండి. అప్పుడు క్లియర్గా ఫస్ట్ గేర్ ఎంటర్ అవుతుంది. తర్వాత రివర్స్ గేర్కి వస్తే వెహికల్ ముందుకి కొంచెం మూమెంట్ ఉన్నా సరే రివర్స్ గేర్ పడదు. కొంచెం చిన్న మూమెంట్ ఉన్నా రివర్స్ గేర్ పడదు. ఎందుకంటే ఫార్వర్డ్ మూమెంట్లో రివర్స్ గేర్ ప్రయత్నించినా సరే పడదు. కావాలంటే మీరు మీ వెహికల్ ట్రై చేయండి, వెహికల్ కొంచెం ముందుకు కదలుకున్నా సరే రివర్స్ గేర్ వేస్తే కర్రని సౌండ్ వస్తుంది. అది కూడా ప్రయత్నించకూడదు. మీరు జీరో స్పీడ్లోనే రివర్స్ గేర్ వేసుకోవాలి, జీరో స్పీడ్లోనే ఫస్ట్ గేర్ వేసుకోవాలి. ఈ రెండింటిని మీరు కావాలంటే మీ కార్లో చెక్ చేసుకోండి, ఏ విధంగా వెహికల్ రియాక్ట్ అవుద్దో చూడండి. ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు క్లియర్గా నాకు అడిగేయచ్చు, నేను మీకు వీడియో చేసి పెడతాను. Thank you so much.